సదస్సుకు నమస్సులు. చోడగిరి చంద్రరావు గారి సమగ్ర కవిత సం సంపుటి ఆవిష్కరణ సభకి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా చోడగిరి చంద్రరావు గారి కవిత్వం సమగ్ర సంపుటిగా రావడానికి కృషి చేసినటువంటి డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఆయన ఈ సంకలనానికి సంపాదకుడిగా ఉన్నారు. అంతేకాదు, ఆలోచనాత్మక దిశానిర్దేశకుడిగా కూడా నిలిచారు ఆయన. తెలుగు దళిత సాహిత్యంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి కోటేశ్వరరావు గారు చోడగిరి చంద్రరావు గారి కవిత్వంలో నిగూఢమైనటువంటి వ్యక్తిత్వ విశేషాలను ఆవిష్కరించినటువంటి ప్రయత్నం చేశారు. ఈ పుస్తక నిర్మాణంలో ఆయన చూపినటువంటి వినయపూర్వక అధ్యయన దృక్పథం విమర్శకులను, పాఠకులను ఒక స్థిర దృష్టికోణంలోకి నడిపిస్తుంది. పుస్తకం చదివిన వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది. ప్రత్యేకంగా ఆయన ముందు మాట చంద్రరావు గారి కవిత్వానికి సామాజిక పరిణామాన్ని పరిమాణాన్ని మాత్రమే కాకుండా తాత్విక వ్యాకరణాన్ని కూడా సమర్పిస్తుంది. ఇక చంద్రగిరి చంద్రగిరి చంద్రరావు గారి కవిత్వం విషయానికి వస్తే ఆయన కవిత్వ స్థానం ఒక్క మాటలో చెప్పాలంటే మార్గదర్శిగా నిలిచినటువంటి మొదటి తరపు దళిత కవి ఆయన. కేవలం పద్య కవిగానే కాకుండా దళిత అనుభవాన్ని కవితాస్వరంతో సమన్వయించినటువంటి తొలితరపు కవుల్లో ఒకరాయన. ఆయన తన కవిత్వంలో చురకలుగా చాలా విషయాల్ని ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన కవిత్వం వ్యక్తిత్వంతో మిళితమైనటువంటి నిస్సంగ వ్యతిరేకత. జాషువా గారిలాగే ఈయన ఆవేదన కూడా మితవాద ప్రతిఘటనగా మనకి కనబడుతుంది. బ్రతుకు బ్రతుకదెల్ల బాధలే అయినను, బ్రతుకు బ్రతుకదెల్ల బాధలే అయినను నా అభాగ్యమునకు నవ్వుకుందు. ఏమి చేయలేక నవ్వుకుంటాను అన్నట్టుగా అన్నమాట. మితవాది, ఎవరిని పరుషంగా మాట్లాడలేదు ఈయన, చాలా మి మితవాది కవి. నా అభాగ్యమునకు నవ్వుకొందు, నన్ను గన్న జాతి కన్నీరు మున్నీరు అని. అది తన అభాగ్యమని కన్నీరు మున్నీరు అవుతారే కానీ ఎవరినీ నిందించరు చంద్రరావు గారు. ఈ పంక్తులు చంద్రరావు గారి స్థాయిని సంక్షిప్తంగా చెప్తాయి. ఒక గొప్ప మార్గదర్శిగా నిశ్శబ్దంగా తన బాధను పద్యంలో తలుక్కుమని తలుక్కుమనిపించినటువంటి వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. దేశ ప్రగతి సర్వనాశనము చేసిన దేశ ప్రగతి సర్వనాశనము చేసిన కుల వ్యవస్థ గూర్చి కుమిలి ఏడుతూ, హార్ట్ అటాకు టీవీ అబ్బా క్యాన్సర్ కన్నా అంటరానితనము హానికరము అని ఆయన వాపోతారు.
అయితే ఈయన బాధలో కానీ వేదనలో కానీ ఒక ఇంట్రాస్పెక్షన్ అనేది మనం చూస్తాం. ఎక్కడా కూడా ఆయన కవిత్వంలో దళిత జార్గాను మనకి కనబడదు. అంతా ఇంట్రాస్పెక్టివ్గానే ఆయన కవిత్వం ఉంటుంది. విమర్శ విమర్శనాత్మకమైనటువంటి ఒక దృష్టి, ఆత్మ విమర్శ, పరిష్కార దిశగా ఆలోచన వారి కవిత్వంలో మనకి అంతర్లీనంగా కనిపిస్తాయి. కవిత్వంలో వస్తువు సామా వస్తు సామాగ్రి అవి తీసుకుంటే దళిత అనుభవం సామాజిక బాధగా ఆయన పెనవేసుకుంది. చంద్రరావు గారి కవిత్వం నిండుగా దళితుల మానవీయ గౌరవ పోరాటం, బహిష్కరణ బాధలు, సామాజిక వివక్ష వంటి ప్రధాన అంశాలతో నిండి ఉంటుంది. ఆయన కవితలో మనకి కనిపించేటటువంటి ప్రధాన విషయాలు ఏమిటని ఆలోచిస్తే, ఒకటి మానవ హక్కుల తులనాత్మక అధ్యయనం. మానవ హక్కుల గురించి అందరూ చెప్తారు, కానీ దాన్ని తులనాత్మకంగా చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే కుల విభజనలో జరి నలిగిపోయినటువంటి జీవితాన్ని ఆయన ఆవిష్కరించారు. స్పృశ్య దుర దురాచారం ఎట్లా ఉందో దాని తీరుతెన్నులు తెలియజేసి దాన్ని ఎండగట్టారు. దళిత అనుభవం చంద్రరావు గారి పద్యంలో కోపంగా కాదు, బాధగా ద్యోతకమవుతుంది. వ్యతిరేకతగా కాదు, పునర్నిర్మాణం కోసం వ్యక్తమవుతుంది. కవి కవి అన్నవాడు దేన్నైనా నిర్మించాలి. ఆ పని చంద్రరావు గారు చేశారు. ఇక శైలి విషయానికి వస్తే మార్మికతతో కూడినటువంటి నిశ్శబ్ద గర్జన ఆయనది. ఆయన శైలి స్పష్టంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా శక్తివంతమైనటువంటి అంతర్నిబిడ విరోధంతో నిండి ఉంటుంది. పద్యంలో మౌనం, ఆవేశం రెండింటికి సమతూకం ఆయన కవిత్వంలో మనకు కనబడుతుంది. చాలా తేలికగా అర్థమవుతాయి, స్పష్టమైన భావంతో సాగుతాయి. ఇక శిల్పం విషయానికి వస్తే పదాల్లో బలమైనటువంటి భావం ఆవిష్కృతం అవుతుంది. పదాల ఎంపిక కూడా చాలా గొప్పగా ఉంటుంది చంద్రరావు గారికి. చంద్రరావు గారి పదాల ఎంపికలో అసాధారణమైనటువంటి నైపుణ్యం చూపిస్తారు. ప్రతి పదం చీలికల మధ్య నిలబడిన సంఘర్షణను తెలిపేలా ఉంటుంది. గమ్మత్తైన పద నిర్మాణం కూడా మనకు కనబడుతుంది. ఒక పద్యంలో అంటారు కదా, గుండు బల్ల సభ అంటారు. గుండు బల్ల సభ వినగానే చాలామందిలో ఒక ఉత్సుకత కనబడింది, ఏంటా అని. రౌండ్ టేబుల్ సమావేశం చూడండి ఎంత బాగా చెప్పారో. రౌండ్ టేబుల్ సమావేశాన్ని గుండు బల్ల సభ. నాకు చాలా చదవగానే అసలు చాలా ఇదయ్యాను నేను, ఎంత గొప్పగా చెప్పారు. మంచి మంచి మన మంచి తెలుగులో చక్కగా సరళమైనటువంటి పదాలతోటి ఆయన చెప్పడం జరిగింది. చాలా ఆహ్లాదంగా ఉన్నటువంటి తెలుగుతనం ఉట్టిపడేలా ఉంది కదా ఈ ప ఈ పదబంధం.
అలాగే ఎమోషనల్ జస్టిఫికేషన్. కవిత్వానికి ఆవేశం ఉండాలి నిజమే, కానీ ఆవేశం ఉన్నప్పుడు ఒకటి ఆవేశం ఆవేశంలోనే కొట్టుకుపోతూ ఉంటే చేరవలసిన పద్ధతిలో చేరదు. అందుకని దానికి జస్టిఫికేషన్ కూడా ఉండాలి. ఎమోషనల్ జస్టిఫికేషన్ అంటాం దాన్ని. అది ఈయన కవిత్వంలో మనకు కనబడుతుంది. చారిత్రక బాధ వ్యక్తీకరణగా కాక ఎమోషనల్ జస్టిఫికేషన్గా పాఠకుడిని ఆకట్టుకుంటుంది. మానవత్వానికి, సానుభూతికి, సమానత్వానికి ఒక సంకేతంగా నిలుస్తుంది. ఏ కవిత అయినా చివరికి బలమైన విజ్ఞప్తితో ముగుస్తుంది. ఇది పదశిల్పానికే కాదు, భావోద్వేగానికి నమూనా. వ్యంగ్యంగా కాక విచారంగా అర్థమవుతుంది. అంటే ఆయన బాధలో ఆవేశం కంటే వివేకం ఉంటుంది. ఇక ambedkar పట్ల చాలామంది చెప్పారు ఆయనకున్నటువంటి అనురాగం, ప్రేమ ఎటువంటిదో. అది ఆరాధనే, కానీ ఆ ఆరాధనలో ఆరాధన ఆరాధనతో కూడినటువంటి ఆలోచనాత్మకత కూడా ఉంది అని మనం తెలుసుకోవాలి. ambedkar ఉనికి, ఆయన భావజాలం చంద్రరావు గారి కవిత్వంలో కొట్టొచ్చినట్టు కనబడతాయి. కానీ అది వ్యక్తి పూజలా కాక తత్వపూరితమైనటువంటి ఆలోచనలకు ప్రేరణగా ఉంటుంది. ambedkar పట్ల అభిప్రాయం ఆయన మార్గదర్శి కాకపోతే మానవ దార్శనికుడు అంటారు. మానవత్వాన్ని మెప్పేటటువంటి ఒక దార్శనికుడిగా ambedkar గారిని ఆయన గుర్తిస్తారు. ఏ కులమ్ము లేదు వ్యాకులమ్మే గాని, ఏ కులమ్ము లేదు వ్యాకులమ్మే గాని, తండ్రి కంటే ముందే తల్లి పోయే, తల్లి తండ్రి గురువు దైవము నీవయ్యా. ఇంతకంటే ఇంకా గొప్ప ఇదేముందండి, తల్లి తండ్రి దైవం గురువు అన్నీ నువ్వే అనేటటువంటి, అంటే పూర్తిగా దాసానుదాసులు అయిపోవడం అనమాట. అంత ఇది ఆయనకి ఉంది ambedkar గారి పట్ల. ఆయన కవిత్వంలో ambedkar పేరు ఒక శబ్దంగా కాక ఒక జ్ఞానమూర్తిగా గోచరిస్తుంది. అందుకే తనకు అబ్బినటువంటి కవిత ఆయన భిక్ష అని చెప్తారు. అయిపోయింది సార్. ఇంకా భీమనాథ నీదు భిక్ష ఈ కవనమ్ము, పండితుండ వీవు పండితులకు కవిత నీకు క్రొత్త కాదని ఎరుగవా అని ప్రశ్నిస్తారు. అందుకే భీమద్విశతి పేర రెండు వందల పద్యాల పైనే ఆయన రాయడం జరిగింది. అందుకే ప్రజలు ఆయన్ని భీమకవిగా కీర్తించుకున్నారు కూడా. అందుకే ప్రొఫెసర్ ఎం ఎంఎన్ భూషణ్ భూషి గారు ఏమంటారంటే, ambedkar ను చోడగిరి చంద్రరావు గారు ప్రాణశ్వాసగా భావించారంటారు. ambedkar తాత్విక కవితా పయనంలో ఒక మైలురాయి అంటారు జి లక్ష్మీ నరసయ్య గారు. ambedkar ని శిఖరంపై నిలబెట్టారని డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ గారు చెబుతారు. ఈ పుస్తకంలో మొట్టమొదట రాసినటువంటి ముందు మాటలు, మహానుభావులు రాసినటువంటి ముందు మాటలు చాలా గొప్ప మాటలు. ఆ మాటలను స్పృశించకుండా ముగించడం కష్టం కనుక ఒక్క రెండు మాటలు చెప్తాను.
ఈ ఆ మా ముందు మాటలు అన్నీ చదివితే మనకు తెలిసేటటువంటిది ఏంటంటే మూడు మూడు గుణాలు మనకి చంద్రరావు గారి కవిత్వం మనకు కనపరిస్తాయి. వ్యక్తిత్వ సత్యనిష్ట, రెండోది పద్యాలలో పరాకాష్ఠ వ్యక్తీకరణ, మూడోది సామాజిక బాధను తటస్థంగా చూపించేటటువంటి ధైర్యం. కుల నిర్మూలనే దళిత విముక్తికి మార్గమని పదే పదే గుర్తు చేసిన కవిగా చోడగిరిని సంభావిస్తారు లక్ష్మీ నరసయ్య గారు. కంచి చేనుమేసి కంచిక చర్లలో పెదవి కదపలేదు పెద్దవారు, కాల్చి చంపరేని కసి తీరదా ఏమి అని సూటిగా ప్రశ్నిస్తారు చంద్రరావు గారు. నేను నరసయ్య గారు పాడలేదు. సమకాలీన రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక చైతన్యానికి చోడగిరి తన వంతు కృషి చేశారు అంటారు ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారు. ఎంతో సున్నితమైన హృదయం కలవారు చోడగిరి చంద్రరావు గారు. నేను ఆయన్ని ఒక్కసారి దర్శించుకున్నాను. అప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే నాకు ఆ ప్లేస్ కూడా గుర్తులేదు. అప అపార్ట్మెంట్స్లో ఉండేవారు ఆయన. వెళ్ళాను, ఒకసారి దర్శించుకున్నాను. చాలా మృదు స్వభావి, అందుకే మధుర కవి అనిపించుకున్నారని ఇప్పుడు నాకు అర్థమైంది. ఒక్క పద్యం మాత్రం ఎంత ఎంత సరళంగా ఉందంటే పద్యం చూడండి. వాసన లేని పువ్వులను వందలు వేలుగా నీదు పూజకై, అంటే క్రీస్తు యేసుక్రీస్తుని కీర్తిస్తూ చెప్పినటువంటి ఈ పద్యం. వాసన లేని పువ్వులను వందలు వేలుగా నీదు పూజకై రాసులు ఓయలేదు ప్రభు, రాసులుగా పోయలేను నేను, రాలిన పూలును కావు. ఇక్కడ రాలిన పూలు అని ఎందుకన్నారంటే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు బీద పూజ అని ఒక ఖండిక రాశారు. అందులో ఈ దళిత బాలుడికి పువ్వులు దొరకవు, ధనవంతుల బిడ్డలన్నీ కోసుకుని వెళ్ళిపోతారు. కొన్ని పువ్వులు వాళ్ళు కోసేటప్పుడు కింద పడిపోతే ఆ పువ్వులు మాత్రం దొరుకుతాయి, ఆ రాలిన పువ్వులనే నీకు సమర్పిస్తున్నాను ప్రభు అంటాడు అక్కడ ఆయన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఇప్పుడు అవి కూడా ఈయన దగ్గర లేవు. రాలిన పువ్వులు కావు, గుండెలో దూసిన పారిజాతములు, ఎద మోడైపోవును నీవు రానిచో అంటూ ఎంతో ఆర్తితో భగవంతుడి గారితో సంభాషిస్తారు. చోడగిరి గారు రాసిన ఈ పద్యాలు ఆయన గుండెలో నుంచి దూసుకొచ్చిన పారిజాతాలే. ఇక సారాంశంగా చెప్పాలంటే ఒక మాటలో, చోడగిరి చంద్రరావు గారి కవిత్వం ప్రతిఘటన కాదు, ప్రతిస్పందన, పోరాటం కాదు, పరిపక్వత, ఆవేశం కాదు, ఆత్మ నిరూపణ. వారి కవిత్వం తెలుగులో దళిత భావనను అనుసంధానిస్తూ వాస్తవికత, తాత్వికత, తృప్తి అనే మూడు కొలమానాలలో నిలిచే గంభీరమైనటువంటి రచనా సంపద. ఆ సంపదని కాపాడినటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు. కృతజ్ఞతలు.